మన బీడీ కంపెనీ యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఇంతకుముందు కూడా మనం బీడీ కార్మికులకు స్కాలర్షిప్ కోసం వీడియో చేయడం జరిగింది. అయితే అది 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు కేవలం గడిచిన నెల 30 తారీఖు వరకే ఉండే. మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ 15 రోజులు పొడిగించడం జరిగింది. ఈ నెల 15వ తారీఖు 9వ నెల 2026 వరకు పొడిగించడం జరిగింది. కాబట్టి 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు, మిగతా ఇంటర్ నుండి బీటెక్ ఆపై స్థాయి వాళ్లకు అక్టోబర్ 31 వరకు ఛాన్స్ ఉన్నది. అయితే వారికి కావాల్సినవి ఏంటి అంటే Aadhaar card, income certificate, caste certificate, bank passbook, మన study certificate, bonafide certificate, PF ID card. ఇవి తీసుకొని మీ సేవకి వెళ్తే వాళ్ళే ఆన్లైన్లో చేయడం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. చాలా మందికి అపోహ అనేది చాలా ఉంది, అవి రావు, అవి చేస్తే రావు అనేది. ఒకసారి చేసి చూడండి, చేసి చూస్తారు కదా మనకు తెలిసేది. ఇప్పుడు 15 రోజులు టైం ఉడిగింది కాబట్టి దయచేసి దీన్ని ప్రతి బీడీ కార్మికురాలు వినియోగించుకోవాలి. తెలియని వాళ్ళు కూడా తెలియపరిచేలా చేయండి.